Welcome welcome back to Madhuri Talkies. అందరికీ నమస్కారం, వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వినాయక చవితి వీడియో. ముందు రోజు మా ఏరియాలో ఉండే మెయిన్ రోడ్ మీద అటు ఇటు ఫుల్గా పత్తెలు వినాయకులు అన్నీ పెడతారు. సో షాపింగ్ అని వెళ్ళాము. ఈసారి కొంచెం పెద్ద వినాయకుడిని కొన్నాం అనమాట. అనుకున్న దానికంటే చిన్నదానికని వెళ్ళాం, కానీ ఎవరి మొహాలు నచ్చకపోతే పెద్ద వినాయకుడిని. ఇది మాకు స్పెషల్గా పనసాకులు ఉండాలండి వినాయక చవితి అంటే. ఎక్కడ ఎవరింట్లో పనసాకులు కనిపించినా ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కొమ్మలు అడిగేసి ఆకులన్నీ ఏరుకుని ముందు రోజే కడుక్కుని పెట్టుకుని బుట్టలు చేసుకుంటాం. ఇది ముగ్గండి, ముందు రోజు నైటే పెట్టుకున్నాను. వైట్ చాక్ పీస్ లేకపోవడం వల్ల పెద్దగా అంత క్లారిటీ అనిపించలేదు. వినాయకుడు ఫేస్ వేసాను అనమాట. డెకరేషన్ కూడా అంత పెద్దగా ఏమీ చేయలేదు ఈసారి, ఎందుకంటే హైదరాబాద్లో మొత్తం వర్షం వర్షం అంతా చిత్ర చిత్రగా ఉంది. షాపింగ్ కూడా లాస్ట్ టైం అంతలాగా ఎప్పుడూ ఏం లేవు. ఇది మా ట్రెడిషనల్ అటైర్ అండి. మా గుడి బయట అడ్డకచ్చి అంటారు కదా, సో పూజలు అంటే కంపల్సరీ ఇది కట్టుకుంటాము. Now coming to వినాయకుడు, ఇది డెకరేషన్ అదే చేసిన వెంటనే చాలా సింపుల్ డెకరేషన్. ఒక చున్నీ పెట్టేసాను వెనకాతల, ఒక స్వస్తిక్ లాంటి చక్రం లాంటిది దొరికితే అది పెట్టాను అంతే. ఇంకా అటు ఇటు అరటి కొమ్మ పిలకలు, ఇంకా సింపుల్, సో సింపుల్ వినాయకుడు. పూజ అయితే శాస్త్రోక్తంగా అన్ని షోడశోపచారాలుగా మా అత్తగారు చేయించేశారు ఆన్లైన్లోని, మాకు వైజాగ్ నుంచి ఆవిడ. సో పూజ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. అండ్ కమింగ్ టు ప్రసాదాలు అంటే బుట్టలు, పనసాకు బుట్టలు, ఉండ్రాలు అండ్ జిల్లెడకాయలు. ఇది మళ్ళీ నెక్స్ట్ బుట్టలు కుట్టడం కోసం సెగ్రిగేట్ చేసుకుని వెతుక్కున్నది ఆకులు సెగ్రిగేట్ చేసుకుంటున్నాను. సో ఈ వినాయక చవితి పెద్దగా ఎక్కువ హడావిడి పడలేదు, చాలా సింపుల్గా చేస్తాను. నైవేద్యాలు కూడా మూడేను. ఇది కో రసకూరకి కూర చే కొబ్బరి కూర తరుగుతున్నాను. So this is all about Vinayaka Chavithi twenty twenty four. Thank you.